చాలా స్పెషల్ ఉండబోతుంది నాకు. కానీ స్వామి నన్ను చూడాలనుకుంటుండు.
హనుమాన్ అనుకుంటా, హనుమాన్.
అట్లనే పెడతా చూడు, నువ్వు చూడు. కొండ గుడి వెనక కొండ మంచిగా అనిపిస్తుంది.
కాలక్రమేణా ఆమె కళ్యాణానంతరం 3 నెలల గర్భవతి ఉంటుంది. ఆమె కొండపైకి రాలేకుంటే నీకోసం నేను కిందికి వస్తాను, నువ్వు కొండ ఒక చక్రము కోనేరులో, ఒక చక్రం స్వామివారి కింద పడిపోయిందని చెప్తా ఉంటారు. ఎత్తుకొని ఒక రాయికి స్వామివారి పక్కనే ఇక్కడే శిలైపోయింది. కాశీకి వెళితే ఎంత పుణ్యం వస్తుందో కందూరుకు వస్తే కూడా అంత పుణ్యం కలుగుతుంది.
రిషబ్ ముందటున్నాను.
Hello everyone, welcome back to my channel Life with Anu. So ఈ ట్రిప్ అయితే చాలా స్పెషల్ ఉండబోతుంది నాకు. మేమైతే తిరుమల వెళ్తున్నాము. దారిలో అట్లనే ఏం టెంపుల్స్ అనుకోలేదు ఇంకా. వెళ్ళే దారిలో మీకు చెప్తా, అంటే వెళ్ళే దారిలో డిసైడ్ అవుదాం అనుకున్నాము. అండ్ ఈ ట్రిప్ అయితే నాకు స్పెషల్ ఉండబోతుంది, ఎందుకంటే ఫస్ట్ థింగ్ నాకు ఫీవర్ వచ్చి అసలు ఓపిక లేదు. అయినా కానీ స్వామి నన్ను చూడాలనుకుంటుండు, అదొక చూడాలి ఇంకా ఏమవుతుంది ఈ ట్రిప్లో అని. ఇంకొకటి ఏంటంటే టోటల్గా 28 మెంబర్స్ వెళ్తున్నాము. ఫస్ట్ టైం నేను పెళ్ళైనాక అత్తమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీతో వెళ్ళడము. సో నేనైతే ఎగ్జైటెడ్ ఉన్నా అండ్ అలానే నా హెల్త్ కూడా అలానే సహకరించాలనుకుంటున్నా. సో మీరు కూడా ఈ వ్లాగ్ని చూసేయండి. అసలు చాలా చెప్పాలనుకున్నా కానీ హడావిడి ఉండడం వల్ల ఎక్కువ చెప్పలేకపోయినా. ఏం పర్లేదు, మనం వ్లాగ్లో మాట్లాడుకుందాం. ఇంకా మేమందరం అయితే 5:30కి స్టార్ట్ అయిపోయాము. ఈ వ్లాగ్లో నా వాయిస్తో పాటు దిలీప్ వాయిస్ కూడా ఉంది. ఫుల్ ఫన్నీ ఉంది, ఎంజాయ్
పొద్దు పొద్దున బయలుదేరినామండి తిరుపతికి.
అవునండి.
నేను, మా అమ్మ, నా పెళ్ళాం, మా అన్న.
అట్లా న్యాచురల్ వాయిస్ పెట్టేస్తా.
ఎట్లా ఇట్లనా? ఇట్లా పెడితే ఫస్ట్ డిస్లైక్ కొట్టేసి రిపోర్ట్ కొడతారు. ఇక మా బాబాయ్ వాళ్ళ కార్లు ఇవి, మా అమ్మ కార్లు. మరి రిషబ్ ఏం చేస్తుండు?
రిషబ్ పడుకుండు.
మేము చాలాసార్లు స్నానం చేసినాం, చేపలు పట్టినాం.
నువ్వు పెట్టుకో దిలీప్ ఒక ఛానల్.
చెప్పినా కదా నీకు మంచిగా వస్తే.
హిట్ అవుతుంది. పెట్టుకోరాదురా, ఇంత స్టార్ట్ చేయి. సడన్ గా అనుకున్నా ఇదే బ్లాగ్ స్టార్ట్ చేసినా చెప్పి.
ఏ బైక్ అంకుల్ పొద్దు పొద్దున ఏదో పని పోతున్నట్టుండు. ఆల్ the best uncle నీకు.
ఇదే తెలంగాణ యాసలు చెప్పాలి, మస్తు ఫన్ వస్తుంది.
అవు.
ఇంక ఇక్కడ ప్రమోద్ వాళ్ళు కలిసి ఉండే, ఇంక అక్కడ నుంచి చేవెళ్ళ వెళ్ళాము. జనరల్గా మేము వెళ్ళేది కూడా అంతే, చేవెళ్ళ వెళ్ళి అక్కడ నుంచి షాద్ నగర్ వెళ్ళి అటు నుంచి వెళ్తాం అనమాట. కొంచెం ఫాస్ట్గా అనిపిస్తుంది జర్నీ, ఈ రింగ్ రోడ్ నుంచి అంత అనిపించదు. సో ఇంకా చేవెళ్ళలో కూడా బబ్బీ అదే రక్షిత వాళ్ళు కలిసేశారు. ఇంకా వాళ్ళు కూడా కలిసినాక అన్ని కార్స్ వెళ్తున్నాయి అనమాట. మార్నింగ్ కాబట్టి ఎక్కువ ఏ కార్స్ లేవు, అంటే ట్రాఫిక్ ఎక్కువ లేదు. అండ్ జనరల్గా కూడా ఈ షాద్నగర్ రోడ్లో ఎక్కువ ట్రాఫిక్ ఉండదన్నమాట. అంటే చేవెళ్ల నుంచి షాద్నగర్ వెళ్ళే రోడ్లో ఖాళీగా ఉంటుంది. ఇంకింత మంది వెళ్తున్నాం కదా, అది కూడా లైన్గా 5 కార్స్, మస్తు ఎంజాయ్ అనిపించింది, అంటే మంచిగా అనిపించింది. ఇంకట్లా మా మార్నింగ్ జర్నీ అయితే హ్యాపీగా సాగుతుంది. ఎక్కువ స్పీడ్ పోకుండా నార్మల్ 80-100 ఆ స్పీడ్లో వెళ్తున్నాం.
Turn right onto Jadcherla Road, Shadnagar Road.
right.
మేమైతే ఫస్ట్ రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినాము. అది బిచ్పల్లి హనుమాన్ టెంపుల్ ఉంటుంది చూడు, దానికన్నా ముందే వస్తుంది, లెఫ్ట్ సైడ్లో అనమాట. ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదు, జస్ట్ మెయిన్ రోడ్ నుంచి ఒక 5 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే టెంపుల్ ఉంటుంది. కానీ ఆ టెంపుల్ చరిత్ర వింటే, అంటే పంతులు గారు లోపల చెప్పారనమాట, ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి. అసలు ఇంత మంచి టెంపుల్ ఎందుకు మిస్ చేసుకుంటున్నారు అనిపించింది. మేమైతే అనుకున్నాము ఇప్పటి నుంచి తిరుమలకి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాలి కుదిరితే మాత్రం అని చెప్పేసి. ఎక్కువ ట్రాఫిక్ కూడా ఉండదు, మీరు ఒకసారి వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. అసలు ఇలాంటి టెంపుల్స్ ఎందుకు బయటికి రావట్లేదు, జనాలకు ఎందుకు తెలియట్లేదు అనిపించింది. అంత బాగుంది టెంపుల్ అయితే.
ఉంది.
లైన్ కూర్చున్నట్లేదు.
ఏ ముందట లయన్ ఇట్లా వస్తున్నట్టు సైడ్ ఫేస్ లా.
అవునవునవును.
చూడండి అండి, లైన్ కూర్చున్నట్టుంది.
ఇప్పుడు వేప చెట్టు వెనకాలకైనా వస్తుంది చూడండి.
కానీ ఇది మేల్ అయినా ఫీమేల్ అయినా మనకు తెలియదు.
మేలు జూల్నే.
సో ఓకే, హెయిర్ ఉన్నట్టు అనిపిస్తుంది అంట.
నాకైతే లయన్ లాగా అనిపిస్తుంది.
లయన్ లయన్ కాదు, హనుమాన్ అనుకుంటా,
ఏ లయన్ లాగా ఉందిరా.
హనుమాన్ అనుకుంటా, హనుమాన్ అనుకుంటా, హనుమాన్ హనుమాన్
హనుమాన్ హనుమాన్
రిషబ్ చెప్తాడు.
హనుమాన్
ఫేస్
రిషబ్ ఆ రాయి హనుమాన్ లాగా ఉందా లయన్ లాగా ఉందా చెప్పరా.
హనుమాన్
హనుమాన్.
హనుమాన్ హనుమాన్.
నాకేమో హనుమాన్లా అనిపిస్తుంది, సంతోష్కేమో లయన్లా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
చూడండి ఇక్కడ ఈ కొండ చూడండి, మీరు కరెక్ట్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి.
ఏ లొకేషన్ కరెక్టే పెట్టినావు కదా, రాకేష్ మామ ఈడ ఆగలేడు.
నాకు మాత్రం హనుమాన్ లాగానే అనిపిస్తున్నాడు.
తెలియదు లొకేషన్.
నేను అదే అట్లనే పెడతా చూడు, నువ్వు చూడు.
మీరు కరెక్ట్ చూడండి.
టమాటాలు మన దగ్గర అంత రేటు పెట్టాము, తిండేమో ఉత్తవ వస్తుంది.
మనకు ప్రతి దగ్గర దేవుడు అనేది మనం ఎక్కడ చూసినా కనిపిస్తాడు.
అంటే మన మంచి మనసు మంచిగా ఉంటే మనకి ప్రతి దాంట్లో అలా కనపడతారండి.
మన మనసులో ఉన్నది నిశ్చలమైన భక్తి,
నిశ్చలమైన నిశ్చలమైన ఏ మస్తు ఫోటోలు వస్తే అందరం చూస్తాం.
నిశ్చలమైన భక్తి.
ఇది ఆల్మోస్ట్ అరుణాచలం
ఇక్కడ అప్పట్లో ఇక్కడ లెపర్డ్ వచ్చి ఇక్కడ పైన కూర్చుంది. అది మనకి ఇప్పుడు కనిపించదు, ఎందుకంటే అది
లేదు కాబట్టి.
కానీ ఈ కొండ ఎక్కడైతే బాధపడకండి, మనం ఇలాంటి కష్టాలు దాటుకుంటేనే ఆ దేవుని దర్శనం మంచిగా అవుతుంది.
నిజంగా లైవ్ అట్లనే పెడతా చూడు నువ్వు. నువ్వు నాకు రికార్డ్ కొట్టినా సరే నేనైతే లైవ్ అనే పెడతా.
చూడండి, ఇది మన
జై రామశంకర్ ఇది
రామలింగేశ్వర స్వామి గుడి.
ఆయన ఓకే కానీ రాలేరు.
చాలా పురాతనమైన గుడి.
నాగస్వామి దాటొచ్చిండు, మర్చిపోయండి ఏంది.
ఈ రథం చూసారా?
Your destination is on the left.
ఇలాంటి రథం చూడాలంటే అదృష్టం ఉండాలి.
అన్ని కార్లు ఒకటే దగ్గర పెడదాం మంచిగా.
ఇక్కడ ఆపండి.
ఇటు పెడదాం. అటు చూడు, మనం అలా పోదాం, లాలజం పోదాం, మంచిగా లాలజం ఉంటుంది అలా. అటు చూడు, గ్రీన్ గ్రీన్ లాలజం.
మనం ఇట్లాంటి వరి బయట చూడమండి ఇక్కడ.
ఏమని చెప్పాలనుకుంటున్నావా నా ఛానల్కి?
ఏ డోర్ పెట్టలేదు, ఏమైనా ఎక్కితే పురుగు.
చెప్పు.
ఏ ఇది లీగా
ఇక్కడ ఆగినాం, ఇంకా వాళ్ళు రావాలి.
అందరు రావాలి, ఐరక్క రావాలిగా, ఐరక్క వచ్చినా పోలే.
రిషబ్, రిషబ్ జయన్మనేనా?
ఇంకో ఇంకో
రిషబ్ ఏడికోతున్నాం?
అన్ని కాళ్ళు రాను మమ్మీ, అందరి కోసం ఆగాల్సిందే.
ఒక్క నిమిషం ఆగు.
ఆగు.
రిషబ్ ఏడికోతున్నాం? ఆడి కాదు, ఇప్పుడు ఏడికోతున్నాం? శ్రీనివాస గోవింద చెప్పు. రిషబ్ చెప్పవా? సరే
అరే జూమ్ చేసి రిషబ్ కివాన్
సరే మనం పెడదాంపా.
పెట్టరా.
చాలా అదృష్టం. ఒక్కరికి ఒక దాన్ని పెట్టింది.
ఇంకా మేమైతే ఒక 10 మినిట్స్ ముందే వచ్చినాము. ఇంకా అక్కడ ఎంత గ్రీనరీ ఉందంటే గుడి చుట్టూ కూడా అసలు ఇక్కడ నుంచి మనకు అంత అనిపించదు, కానీ గుడి లోపలికి వెళ్ళంగానే ఆ వ్యూ ఉంటుంది. టెంపుల్ చిన్నగానే ఉంటుంది, దాని వెనకాలనే ఇట్లా గుట్ట ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇంకా అందరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేవరకు కూడా ఒక 10 మినిట్స్ ఆ టైంలో నార్మల్గా ముందు రోజు 7 శనివారాల పూజ ఉండే కదా, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఉండడం వల్ల ఇంకా ఆవులు ఉంటే ఆవులకు పెట్టేసినాం మంచిగా. అండ్ ఆ పొలాలు అయితే ఎంత బాగున్నాయో అంతా కూడా వ్యూ గిట. ఇంకా బాబాయ్ వాళ్ళు, ప్రశాంత్ బాబు వాళ్ళు, ప్రమోద్ వాళ్ళు అందరూ వచ్చేసారు. ఇంక ఇక్కడ టెంపుల్ కదా, అవతల సైడ్ గుండం ఉంది. అసలు ఆ వాటర్ అయితే ఎంత క్లియర్గా ఉన్నాయో, కింద మనకి ఏముందో కనిపిస్తుంది, అంత క్లియర్ ఉన్నాయి. అండ్ అక్కడ కాలు కడుక్కొని నీళ్ళు జీలకరించుకున్నాము. టెంపుల్ అయితే ఇంకా నా మాటలో చెప్పలేను, అంత బాగున్నాయి టెంపుల్ అయితే. మీరు కనుక ఆ తిరుమలకి వెళ్ళాలనుకుంటే, షాద్నగర్ రోడ్ నుంచి వెళ్ళాలనుకుంటే ఈ టెంపుల్ విజిట్ చేయండి, అంత బాగుంది. నేనైతే ఇంతమందితో ట్రిప్ వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. మేబీ చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళతో వెళ్ళొచ్చు, కానీ ఒక ఏజ్ వచ్చినాక మాత్రం ఇంతమంది దగ్గర దగ్గర 30 మెంబర్స్ అసలు ఎంత మంచిగా అనిపించిందో. అది అత్తమ్మ వాళ్ళ సైడ్. ఇంకా నాకైతే కజిన్స్ చెప్పని అవసరం లేదనమాట, అంత మంచిగా ఉంటారు నాతోని. అంటే ఇట్లా బయటి నుంచి వచ్చిన ఆమెలాగా మాత్రం అస్సలు చూడరు, అంత క్లోజ్ ఉంటారు. కజిన్సే కాదు, బాబాయ్ వాళ్ళు కానీ పిన్ని వాళ్ళు కానీ సొంతంలా చూస్తారనమాట. అందుకే ఆ వైబ్ అట్లా సెట్ అయిపోతుంది మాకు. ఇంకా చెప్పినా కదా గుండం ఉందని చెప్పేసి అక్కడికి వెళ్ళి మంచిగా కాలు చేతులు కడుక్కొని వాటర్ జీలకర్ర ఇచ్చేసుకున్నాం.
అవు కదా,
చూస్తున్నారు ఎంత క్లియర్గా ఉన్నాయో వాటర్.
జాగ్రత్త, పాకలు ఉంటాయి జాగ్రత్త, పాకలు ఉంటాయి జాగ్రత్త.
క్లియర్ ఉన్నాయి.
నన్ను కొడతాడే
తిమింగలాలు ఇంత చిన్న అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కదా మస్తు అనిపిస్తుంది. కొండ గుడి వెనక కొండ మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చిన్న టెంపుల్స్ అనిపిస్తున్నాయి కదా, అక్కడ శివలింగాలు ఉన్నాయన్నమాట రెండు. ఒకటేమో నార్మల్గా లింగం ఉండి నంది ఉన్నారు, ఓకే శివలింగము. అండ్ ఇంకొకటి ఇప్పుడు నెక్స్ట్ చూపించేది నంది హెడ్ ఏమో కొంచెం అలిగినట్టు ఉంటుంది అనమాట సైడ్కి. మస్తు అనిపించింది చూడంగానే. ఇంకా అదే ఫస్ట్ అబ్జర్వ్ చేయలే తను, కానీ తర్వాత అబ్జర్వ్ చేసి ఇంకా జూమ్ చేసిన అనమాట. చూడండి సైడ్కి ఉంటుంది కొంచెం ఫేస్. ఇంకా మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇక్కడ అనమాట లోపలికి. ఇంకా అక్కడ పంతులు గారు కూడా మంచిగా లోపల పూజ చేసి స్టోరీ చెప్పారు, అది మీరు కూడా వినేసే.
భక్తురాలు ప్రతి నిత్యము కొండపైకి వెళ్ళి స్వామివారికి పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తూ ఉండట. ఆమె కాలక్రమేణా ఆమె కళ్యాణానంతరం 3 నెలల గర్భవతి ఉంటుంది. అప్పుడు ఒక శుభదినాన ఓ పండంటి మోబిడ్డకి జన్మనిస్తుంది. అప్పుడు కొడుకుని ఎత్తుకొని కొండపైకి వెళ్ళి స్వామివారు వేడుకుంటుంది, స్వామి నా ఊహ తెలిసినప్పటి నుంచి మీకు పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తున్న స్వామి కొండపైకి రాలేని స్వామి అంటే ఆ భక్తికి పరవశుడైన రామలింగేశ్వర స్వామి సరమ కొండపైకి రాలేకుంటే నీకోసం నేను కిందికి వస్తాను, నువ్వు కొండ దిగి నడుచుకుంటూ వెళ్ళు, నేను నీ వెనకాల వస్తాను చెప్తాడు. అలా స్వామి రథారుడై తేరు పైన వస్తుంటాడు. ఆ తేరు వచ్చేటప్పుడు ఆ రథ శబ్దానికి, పిడుగుల శబ్దానికి, గంటల శబ్దానికి భయపడిన ఆ భక్తురాలు వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు రథచక్రం అనేది విరిగిపోయి ఒక చక్రము కోనేరులో, ఒక చక్రం స్వామివారి కింద పడిపోయిందని చెప్తారు. ఇప్పుడు రౌండ్గా ఉందా, స్వామివారికి పానవట్టం లేదు, రథచక్రమే పానవట్టంగా ఉంది. ఆ భక్తురాలు కొడుకుని ఎత్తుకొని ఒక రాయికి స్వామివారి పక్కనే ఇక్కడే శిలైపోయింది. కొడుకు శంకరం అంటాడు, కొడుకులు సెకండ్ ఆమె ఇక్కడే శిలైపోయింది. స్వామివారి ఇక్కడ పడమర ముఖం దక్షిణ ద్వారం. ఎక్కడ శివాలయం తూర్పు ముఖం ఉంటాయి, కానీ ఇక్కడ పడమర ముఖం దక్షిణ ద్వారం. అందుకే దక్షిణ కాశీ అంటారన్నమాట. కాశీకి వెళితే ఎంత పుణ్యం వస్తుందో కందూరుకు వస్తే కూడా అంత పుణ్యం కలుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా కదంబ వృక్షాలు ఉన్నాయి. కదంబ వృక్షాలు ఏంటంటే మన మనసులోని కోరిన కోరికలు తీర్చేది కదంబ వృక్షాలు. ఆ చెట్టు చుట్టూ ఒక 5 ప్రదక్షిణ చేసి మన మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. స్వామివారికి హోలీ పండుగ నుంచి ఉగాది వరకు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇది స్వామివారి చరిత్ర. ఓం నమః శివాయ.
నమ పార్వతీపతే హర
మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ.
విన్నారు కదా ఎంత బాగుందో స్టోరీ అయితే, అర్థమైందా? కాశీకి వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న అంత పుణ్యం వస్తుందంట. మరి మీరు కూడా అస్సలు లేట్ చేయకుండా వెళ్ళి దర్శించుకోండి. ఇంకా మా దర్శనం అయిపోయి పూజ అయిపోయి బయటకు వచ్చేసాము. ఇంకా కదంబ
వృక్షాలు ఉన్నాయని చెప్పారు కదా, అదే అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా పెద్దది, నేను జూమ్ చేస్తున్నా ఆ టెంపుల్, ఆ చెట్టు, సారీ ఆ చెట్టు. ఇంకా చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసేసి మంచిగా మొక్కేసి
అయ్యో మ్యూట్ చేసా కదా. ఏ రిషబ్, రిషబ్ తీసు. రిషబ్ ముందటున్నాను. నడవండి నడవండి జల్దీ. మళ్ళీ షుగర్లో కొంచెం లైట్ షుగర్ స్టార్ట్ చేసిన, మళ్ళీ 3 2 కిలోలు.
అట్లా ప్రదక్షిణాలు చేసుకొని బయటకు వచ్చాము. నాకు ఒక చెట్టు కనిపించింది, అంటే నాకు కాదు అత్తమ్మకి. ఈ చిన్న చిన్న కొబ్బరికాయలు అమ్ముతారు కదా, ఇట్లా చిన్న అది ఆ చెట్టు అనమాట. అత్తమ్మకి అన్ని ఇట్లాంటి చెట్లు ఎట్లా కనిపిస్తాయేమో అర్థం కాదు. అత్తమ్మ కనిపించింది. ఇంకా పక్కకి అక్కడే 8:30 అట్లా అవుతుంది అనుకుంటా నాకు తెలిసి, 8 o'clockకి. ఇంకా ఫుడ్ తినేసినాము. ఇంకా మా రిషబ్ గారు చూడండి మంచిగా కజిన్స్తో ఆడుకుంటున్నాడు. ఇంకా ఫస్ట్ అయితే ఈ రథంని అబ్జర్వ్ చేయలే, కానీ తర్వాత ఈ దిలీప్ బావ వీళ్ళందరూ అబ్జర్వ్ చేసి చూసారనమాట. రథంకున్న వీల్స్ ఉన్నాయి కదా, అవి రాళ్ళతో చేశారనమాట. మస్తు యూనిక్గా అనిపించింది. జనరల్గా అయితే వుడ్తో చేస్తారు కదా, ఇవేమో రాళ్ళతో చేసారు. నేనైతే చూడడం ఫస్ట్ టైం. మరి మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయంట, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. అండ్ ఇంకా అక్కడి నుంచి బిచ్పల్లి, బిచ్పల్లి అనగానే మనకి ఫస్ట్ ఈ నది చూడంగానే బిచ్పల్లి గుర్తొస్తాయి కదా. ఈసారి అయితే హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళలేదు, ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలి అని చెప్పేసి, ఎందుకంటే చీకటి అయితే డ్రైవింగ్ కష్టం కదా. అంత మార్నింగ్ ఏం చీకటి కాదు కానీ ఇంకా టెంపుల్స్ ఉన్నాయన్నమాట దారిలో. అందుకే కొంచెం ఫస్ట్ మహానందికి వెళ్దామని చెప్పేసి ఇంకా మహానందికి డైరెక్ట్ కొట్టేసినాం అనమాట. బిచ్పల్లి దగ్గరికి ఏం వెళ్ళలేదు హనుమాన్ టెంపుల్కి. ఇంకా అట్లా 9:30 10కి అట్లా కర్నూలుకి వచ్చేసాము. ఈ రోడ్ చూస్తే అర్థమైపోతుంది కదా మనకు ఆఫ్ వచ్చేసినాము అనిపిస్తుంది కదా. సో ఇంకా కర్నూలుకి వచ్చేసినాము. కర్నూలు నుంచి ఇంకా ఆల్రెడీ తినేసినాం కాబట్టి అక్కడ ఏం వెయిట్ చేయకుండా డైరెక్ట్ మహానందికి వెళ్ళిపోయాము. మహానందిలో అయితే ఇంకొక 10 మినిట్స్ అయినా దర్శనం దొరకకపోతుండే, కొంచెం లేట్ అయినా. ఇంకా మా అదృష్టం అనమాట, ఒక 10 మినిట్స్ ముందు వెళ్ళాము. క్లోజ్ చేసే టైం కాబట్టి ఎక్కువ రష్ లేకుండా.
మహానంది పోతురా?
యా వస్తావా?
కాదు, మీరు
ఇక్కడ వచ్చేసాం మన నంది టర్నింగ్ కి. వచ్చాయి 3 స్పీడ్ బ్రేకర్లు. ఇక్కడ నుంచి మనకి మహానంది 8 కిలోమీటర్లు మాత్రమే.
ఇంకా మహానందికి వెళ్ళే దారిలో ఒక్కొక్క కారు ఒక్కొక్క దగ్గర ఉండడం వల్ల అందరం కలిసి ఒక దగ్గర ఆగామన్నమాట, ఈ మర్రి చెట్టు కింద. అందరు వచ్చినాక మళ్ళీ కలిసి వెళ్దామని చెప్పేసి. ఎక్కువ హడావిడి లేదు, ప్రశాంతంగా వెళ్ళిపోయాం.
ఈ చెట్టులో ఉన్నది ఆ మహత్యం. ఇలా రెండు ఆకులు తీసుకొని జేబులో పెట్టుకుంటే ఏదనుకుంటే జరుగుతుంది.
ఇంకా అట్లా అందరు రాగానే మహానందికి వెళ్ళిపోయాము. లోపలికి ఫోన్స్ ఎలవ్ లేదు కాబట్టి ఇంకా ఫస్ట్ దర్శనం చేసుకోవాలన్న హడావిడిలో ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు. లోపల దర్శనం చేసుకొని బయటికి వచ్చి గుండంలో వీళ్ళందరూ ఆడుకున్నారు కూడా, రిషబ్, సంతోష్ వీళ్ళందరూ కూడా. ఇంకా అట్లా బయటికి వచ్చేసాము. అండ్ మహానందికి వెళ్ళే దారిలో ఫుల్ వాగులు నిండిపోయినాయి. అసలు వీడియో తీయలేకపోయినా అనుకోకుండా, కానీ చాలా బాగుంది. రిటర్న్లో తీసిన ఆ ఒక్క క్లిప్ మాత్రం తీసిన. టెంపుల్ ఎంత బాగుంది కదా. అంటే మహానందికి నేను వచ్చి ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ 10 ఇయర్స్ అయిపోతుంది. అంత చిన్నప్పుడు వచ్చినా మళ్ళీ ఇప్పుడే రావడం. ఇంకా దర్శనం అయిపోయి వచ్చినాక వీడియోస్ తీసిన.
అక్షయ్ ఎటో చూస్తుంది. సో దర్శనం అయితే అయిపోయింది, కానీ ఫోన్స్ లోపలికి ఎలవ్ లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి మళ్ళీ వీడియో తీస్తున్నాం.
చెప్పినా కదా వాగులు అవన్నీ నిండిపోయాయని చెప్పేసి, ఇప్పుడు వస్తుంది చూడండి, ఫుల్ నిండిపోయింది. అసలు ఇంకొంచెం ఎక్కువ పైకి వస్తాయి అనమాట వాటర్. మా అదృష్టం ఏంటంటే మేము వెళ్ళిన ఏ దారిలో కూడా వర్షాలు కానీ ఎక్కువ ఎండ కానీ ఏది లేదనమాట. నార్మల్ ఉంది టెంపరేచర్ అయితే, అంత బాగుంది. చూస్తున్నారు కదా బాగా ఎట్లా నిండిపోయిందో. ఇంకా వర్షం పడకపోవడం అనేది పెద్ద అదృష్టం అనే అనుకోవాలి, అది కూడా ఇంత రెడ్ అలర్ట్ ఉన్న ప్లేసెస్లో కూడా. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్ శ్రీకాళ. ఇంకా 3, 3:30 ఆ టైంలో లంచ్ కోసం పక్క కాపినుండే. అందరూ టైర్డ్ అయిపోయారు పాపం.
ఏమైనా
వాడిపోయి అలసిపోయి ఉన్నాయి ఫేసెస్ అన్ని, నిద్ర వస్తుంది.
అదనమాట సంగతి. ఇంకా లంచ్కి అన్నీ ప్రిపేర్ చేసేలోపు మేమైతే ఫేస్ వాష్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. లక్ ఏంటంటే పక్కకే వాటర్ ట్యాంకర్ ఉంది, మంచిగా ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్. ఇంకా మంచిగా ఫేస్ వాష్ చేసుకోగానే కొంచెం ఫేస్ అనేది ఫ్రెష్ అయిపోయింది. ఇంకా అట్లా ఫేస్ వాష్ చేసుకొని తినేసామన్నమాట లంచ్. అయితే ఈడ మా పెద్దాడి ఇది కూడా వీడియో తీస్తావా అని అడుగుతున్నాడు అనమాట. అయితే ఏదో వ్లాగ్ కోసము అని చెప్పేసి నవ్వుకుంటున్నాము. ఇంకా మంచిగా ఫేస్ వాష్ చేసేసుకొని వచ్చి తినేసాము.
ప్రమోద్ తినేస్తున్నావు? ప్రమోద్ ఒక పొద్దుంటావు అనుకున్నా.
ఒక పొద్దే తినడు.
అమ్మమ్మ నా మన్మరాలు తినబెడుతున్నా, నాన్ననంటే కూర్చోమంటున్నాడు.
ఆమెమో తినది.
ఏమో తినది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అను అదే ఛానల్.
ఛానల్ పేరే తప్పు చెప్తున్నావు.
ఇంకా నేను కూడా లంచ్ తినేసిన. మా సావిత్రత్తమ్మ చింతపండు పచ్చడి చేసింది, సెట్ ఉండే టేస్ట్.
అయ్యో మా రక్షిత సోన్ పాపడి తీసుకొచ్చింది.
సోన్ పాపడి
ఒకటి ఎంత రక్షిత?
100, కేవలం 100
జస్ట్ 100 రూపీస్ కి 1 పీస్.
అంతే కావాలా? ఫ్రెష్ ఫ్రెష్
తెలంగాణ
టూర్ సోన్ పాపడి కాబట్టి 100 రూపీస్.
ఇక్కడ దొరకవు కాబట్టి
దీన్ని కూడా చూపిస్తారండి పొరలు పొరలు.
ఇంకా లంచ్ చేసేసుకొని మంచిగా శ్రీకాళహస్తికి స్టార్ట్ అయిపోయాము. మీ అందరికి జనరల్గా మేమైతే ఒంటిమిట్ట ఆ రోడ్ మీద వెళ్తుండే, కానీ ఈ రోడ్ అయితే చాలా బాగుంది. ఈ మధ్య ఒంటిమిట్ట రోడ్ మొత్తం గుంతలు అవన్నీ ఉన్నాయన్నమాట, అంత మంచి లేదు. ఇదైతే మస్తుంది. ఇప్పుడు కన్నా ముందు ఇంకా వ్యూ సూపర్ ఉందన్నమాట. మ్యాక్సిమం గ్రీనరీ ఉంది. ఇది కూడా పొలాలు అట్లా. కాకపోతే ఒకటే ఏంటంటే చిన్నపిల్లలు ఉంటే మాత్రం కొంచెం ఇబ్బంది, ఎందుకంటే ఫుడ్ కొంచెం కష్టమవుతుంది. చూస్తున్నారు కదా వ్యూ ఎట్లుందో, మస్తు ఉంది. ఇంకా మేము సన్సెట్ టైంకి అక్కడికి పోవడం వల్ల మస్తు అనిపించింది వ్యూ అయితే. అసలు ట్రాఫిక్ లేదు, జస్ట్ మా 5 కార్సే అనమాట రోడ్ల. ఎంత ప్రశాంతంగా ఉందో, స్ట్రైట్ రోడ్ మళ్ళా ఆ సెట్ ఉందన్నమాట. సో మీరు కూడా ఎప్పుడైనా ఒంటిమిట్ట రోడ్ ట్రై చేస్తే ఈసారి శ్రీకాళహస్తి రోడ్ ట్రై చేయండి. శ్రీకాళహస్తి నుంచి ఒక 20 మినిట్స్లో మనం తిరుమల వెళ్ళిపోవచ్చు. అట్లనే మనకి శ్రీకాళహస్తి దర్శనం కూడా అయినట్టు ఉంటుంది కదా. అండ్ శ్రీకాళహస్తి దర్శనం మాత్రం మాకు అయ్యింది సెట్. అప్పుడైతే నైట్ వెళ్దాము, కానీ మార్నింగ్ లేచి వెళ్దాము. అది నెక్స్ట్ వ్లాగ్లో, ఈ వ్లాగ్లో పెడదాం అనుకున్నా కానీ చాలా లెంత్ అయిపోతుంది. ఇదే ఇప్పటికీ 21 మినిట్స్ ఉంది, బోర్ వచ్చేస్తుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2లో పెడతాను ఆ దర్శనం ఏంటి అసలు అని. నిజరూప దర్శనం దొరికింది మాకైతే, అసలు మంచిగా ఉండే. ఇంకా మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ దర్శనంకి ట్రై చేయండి. అదేందో నేను మీకు నెక్స్ట్ పార్ట్లో పెడతాను. అట్లా మేమైతే శ్రీకాళహస్తికి వెళ్ళేసరికి 8:30 ఆ టైం అయింది. ఇంకా అప్పుడే దర్శనంకి వెళ్ళిపోయాము. ఇంకా మాతోనే లాస్ట్ ఉండడం వల్ల పవలింపు సేవలు, పల్లకీలు అవన్నీ అయినాయి అనమాట. నేను అదంతా లేదు, అత్తమ్మ వాళ్ళు ఉండి చేసుకొని వచ్చిర్రు. కానీ నాకు అదంతా కుదరక బయటకు వచ్చేసి ఉండే, ఎందుకంటే రిషబ్కి ఫుడ్ తినిపించాలని చెప్పేసి. ఇప్పుడు నేను మీకు పరిచయం చేస్తున్న ఇద్దరు సింగర్స్.
బండెనక బండి గట్టి బండ్లు గట్టి ఏ బండ్లో కొడుకో నైజాము సర్కారోడ, దాని తర్వాత నాకు రాదు నైజాము సర్కారోడ.
16 నువ్వు వీడియో బంజు చెయ్యి.
పాట విని భయపడి పొరపాటున కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి నా ఛానల్. జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ ఇట్లా ఉంటుంది అనమాట సింగిల్ రోడ్. ఇది ఒక్కటి కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. ఇంకా మనం ఆ 10 కిలోమీటర్స్ ఆల్రెడీ మీకు చూపిస్తున్నా కదా, వెహికల్ మూవ్ అవ్వడం వల్ల అంత క్లియర్గా అనిపిస్తలేదు. మనకి శ్రీకాళహస్తి ఉంటుంది కదా, శివ పార్వతులు ఇద్దరు, వాళ్ళిద్దరిది అదనమాట. లైట్గా అనిపిస్తుంది కదా అక్కడ. ఇంకా అట్లా వెళ్ళిపోయాము. ఇక్కడ మాత్రం గల్లీలో ఒక 5-6 గణపతులను పెట్టిర్రు. ఎంత బాగుందో ప్రతి ఒక్కటి కూడా. అండ్ మంచిగా నిమజ్జనం చేస్తున్నారు. ఇంకా నాకు నచ్చింది అయితే గుడికి కొంచెం దగ్గరకు పోయినప్పుడు మట్టి గణేషుని వాళ్ళే చేసిర్రు అనుకుంటా, నాకు తెలిసి వాళ్ళే చేసి పెట్టారనుకుంటా. ఫస్ట్ ఇట్లా చూసి నార్మల్గా ఉన్నది, కానీ తర్వాత క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అది చేసిన గణపతి. మస్తు అనిపించింది చూడంగానే. అందుకే మీ అందరికి చూపిద్దామని వీడియో తీసుకున్నా. ఎంత కళ ఉంది కదా ఫేస్లో, గణపతి ఫేస్లో అయితే ఏం లేకపోయినా, కలర్స్ లేకపోయినా, ఏం లేకపోయినా.
అబ్బా ఎంత బాగుండు ఇది చూడు.
అబ్బో, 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 మస్తున్నాడు.
బాగుంది.
ఇంకా గణేషుళ్ళు అయితే ఒక్కొక్కటి చాలా క్యూట్ ఉంది. ఇదైతే సూపర్, ఇక మస్తున్నాడు కదా. ఇంకా అట్లా టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము.
ఫైనల్గా అయితే శ్రీకాళహస్తికి వచ్చేసినాము. అందరూ ఉన్నాం.
దర్శనానికి వెళ్తున్నాము.
మా పిన్ని మస్తు ఇస్తుంది. మా పిన్ని వ్లాగింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను నేనైతే. దర్శనానికి వెళ్తున్నాము. మరి ఫోన్స్ ఎలా ఉన్నాయో లేదో తెలీదు. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాము అక్కడికి.
ఫోన్స్ తీసుకుపోయినా లాకర్స్ పెట్టవలసి వస్తుంది.
అవును.
నడువండి, 8 గంటలకు గుడి క్లోజు.
ఇంకా దర్శనం అయిపోయాక మేమైతే రూమ్స్కి వచ్చేసాము. 5 రూమ్స్ తీసుకున్నాము. ఇదైతే గవర్నమెంట్కి సంబంధించింది అనమాట. గగన్ సదనో ఏదో ఉంటుంది, పేరు గుర్తు రావట్లేదు. రూమ్ అయితే చాలా పెద్ద ఉంది. ఒక బెడ్ ఉంది, మంచిగా మిర్రర్ ఉంది, వాష్రూమ్ ఉంది, అంత నీట్గా ఉందన్నమాట. సో మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇది ట్రై చేయండి, చాలా బాగుంది రూమ్. ఇంకా నైట్ పడుకొని మార్నింగ్ 4కే లేచినాము. అసలు ఎందుకు అంత మార్నింగ్ లేచాము, నిజరూప దర్శనం కావాలంటే అసలు ఏ టికెట్ తీసుకోవాలి అవంతా కూడా నెక్స్ట్ పార్ట్లో పెడతా. ఎందుకంటే ఈ వీడియో ఆల్రెడీ లెంత్ అయిపోయింది. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో బాయ్.